శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವಾ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲಿ ತೆರದಿ ಚಿಂತಿಸುತ್ತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ. మన హరికథామృతసారమునందు మనము నిన్నటి రోజున వెనకటి రోజున మనము విత్త దేహాగార అపత్య అనేటటువంటి పద్యాన్ని చెప్పుకున్నాము. ఆ పద్యమునందు మన సాధనకు కావలసినటువంటి సాధనకు పనికొచ్చేటటువంటి ఉపకరణములు, డబ్బు, దేహము, ఇల్లు, భార్య, పిల్లలు, ఇంద్రియములు, వీటన్నింటి యందు భగవంతుడు తత్తదాహ్వయనాగి ఆయా తదాకారుడై, తన్నామకుడై, తద్వాచ్యుడై, తదంతర్యామి అయి, తద్భిన్నుడై భగవంతుడు ఉన్నాడు అని నీవు భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండుము అని చెప్పారు. ఈరోజు 11వ పద్యము. భావద్రవ్యక్రియగళెనిసువ ఈ విధాద్వైతత్రయంగళ భావిసుత సద్భక్తియలి సర్వత్ర మరెయదలే తావకను తానెందు ప్రతిదిన సేవిసువ భక్తರಿಗೆ తనను ఈవ కావ కృపాళు కరివరగొలిద తెరదంతే. ఈ పద్యమునందు మనకు జగన్నాథదాసుల వారు ఒక విశేష ప్రమేయాన్ని చెబుతూ ఉన్నారు. ద్వైతమునందు అద్వైతమున్నది, ఒక్క అద్వైతము కాదు, అద్వైతత్రయము. ద్వైత తత్వమునందు మూడు అద్వైతములున్నాయి అని చెబుతూ ఉన్నారు. ఈ పదచ్ఛేదము భావ ద్రవ్య క్రియಗಳು ఎనిసువ ఈ విధ అద్వైతత్రయంగళ భావిసుత సద్భక్తియలి సర్వత్ర మరయదలే తావకను తాను ಎಂದು ತಾನೆಂದು ప్రతిదిన సేవిసువ భక్తರಿಗೆ తనను ఈవ కావ కృపాళు కరివరగే ఒలిద తెరదంతే. ఇక ప్రతిపదార్థం భావాద్వైత కారణము కార్యముల యొక్క వస్తువులందుండేటటువంటి భగవద్రూపములకు ఐక్యచింతన చేయుటయే భావాద్వైతము. ద్రవ్యాద్వైత పత్ని పుత్రాదులు అర్థ కామాదులందుండేటటువంటి భగవద్రూపముల ఐక్యచింతన చేయుటయే ద్రవ్యాద్వైతము. ఇక క్రియాద్వైత వాచనిక మానసికముగా కాయక ఈ మూడు అంటే అన్ని కర్మలయందు ఉండేటటువంటి భగవద్రూపముల ఐక్య చింతన చేయుటయే క్రియాద్వైతం. ఈ విధాద్వైతత్రయంగళ, ఈ విధ అద్వైతత్రయంగళ, ఈ విధమైనటువంటి మూడు అద్వైతములను సద్భక్తియలి అంటే మహాత్మ్యజ్ఞానపూర్వకమైనటువంటి భక్తిచే సర్వత్ర అంటే సర్వ ప్రదేశములందు సర్వావస్థలయందు మరయదలే విస్మృతి లేక అంటే మరపు అనేటటువంటిది లేక భావిసుత అంటే ధ్యానించుచు, సర్వత్రా ఈ విధంగా భగవంతుడున్నాడు అని ధ్యానించుచు, తావకను అంటే నేను అనగా అంటే జీవుడు భగవదధీనమని అంటే జీవుడైన నేను భగవంతుని అధీనమని ప్రతిదిన అంటే నిత్యము సేవిసువ సేవించేటటువంటి భక్తరిగే భక్తులకు తన్నను అంటే తననే అంటే అనగా భగవంతుడు తన దర్శనము ఈవ ఇచ్చును. కృపాళు కరుణామూర్తి అయినటువంటి భగవంతుడు కరివరగే అంటే గజేంద్రునికి ఒలిద తెరదంతే అనుగ్రహించిన రీతిగా కావ రక్షించును. ఇక తాత్పర్యం, కారణము కార్యముల యొక్క వస్తువులందు ఉండేటటువంటి భగవద్రూపముల ఐక్య చింతనయే భావాద్వైతం. ఒక కార్యము కావాలి అంటే కారణం ఉండాలి, కారణము లేక కార్యము లేదు. కాబట్టి ఈ కారణము కార్యముల అందు అంటే ఆ వస్తువులందు ఉండేటటువంటి భగవద్రూపములు ఒక్కటే. కార్యమునందుండేటటువంటి భగవద్రూపము కారణమునందుండేటటువంటి భగవద్రూపము ఒక్కటే అని ఐక్య చింతన చేయుటయే భావాద్వైతము. ఇక పత్ని పుత్రాదులు అర్థ కామాదులందు అంటే మన జీవనము సాఫీగా సాగడానికి కావలసినటువంటి భార్య, పిల్లలు, మిత్రులు, బంధువులు, అందరు సేవకులు మరియు డబ్బులు, కామాదులు, వీటి యందు ఉండేటటువంటి భగవద్రూపములన్నీ ఒక్కటే అని ఐక్య చింతన చేయుటయే ద్రవ్యాద్వైతము. ఇక త్రికరణములు, కాయిక అంటే దేహముతో చేసేటటువంటి పనులందు, వాచనిక మాటలతో వాగ్రూపంలో చేసేటటువంటి పనియందు, మానసికంగా చేసేటటువంటి అన్ని కర్మలందు అంటే త్రికరణములతో చేసేటటువంటి అన్ని కర్మలందు ఉండేటటువంటి భగవద్రూపముల ఐక్యానుసంధానమే క్రియాద్వైతము. ఈ విధంగా భావాద్వైతము, ద్రవ్యాద్వైతము, క్రియాద్వైతము అని అద్వైతత్రయం ఉన్నది. ఈ అద్వైతత్రయాన్ని మహాత్మ్యజ్ఞానపూర్వకంగా సుదృఢంగా సర్వతోధికమైనటువంటి భక్తి చేత సర్వ ప్రదేశములందు సర్వావస్థలయందు విస్మృతి లేక, మరచిపోవటము అనేటటువంటిది లేక భగవంతుణ్ణి మనము ధ్యానిస్తూ ఉండాలి. అంతేకాకుండా ఈ విధంగా భగవంతుణ్ణి ధ్యానిస్తూ, భగవద్రూపములను ధ్యానిస్తూ, ఐక్యానుసంధానము చేస్తూ, అంతేకాకుండా నేను అంటే జీవుడు భగవంతుని అధీనము అని నిత్యము సేవించేటటువంటి ఈ విధంగా ఎవడైతే నేను నీ అధీనుణ్ణి, నీ దాసుణ్ణి అని ఎవడైతే ఇటువంటి జ్ఞానానుసంధానపూర్వకంగా ధ్యానిస్తూ ఉంటాడో అటువంటి భక్తులకు భగవంతుడు స్వాత్మప్రదానము చేస్తాడంటే తనను తాను ఇచ్చుకుంటాడట. అంటే భగవంతుడు స్వాత్మప్రదానం అంటే ఏమిటి? తన యొక్క దర్శనాన్ని కలిగిస్తాడు. అంతేకాకుండా అటువంటి భక్తులను కరుణామూర్తి అయినటువంటి భగవంతుడు మొసలి బారి నుండి గజేంద్రుణ్ణి రక్షించిన విధంగా తన నిజమైనటువంటి భక్తులను భగవంతుడు సదా రక్షిస్తూ ఉంటాడు. ఎప్పుడు భక్తులు ఎప్పుడైతే సదా వాణ్ణి ధ్యానిస్తూ ఉంటారో అప్పుడు భగవంతుడు అతన్ని, జీవుణ్ణి రక్షిస్తూ ఉంటాడు తన నిజమైనటువంటి భక్తులను అని తాత్పర్యము. ఇక భావాద్వైతము, ద్రవ్యాద్వైతము, క్రియాద్వైతము అంటే ఏమిటి అని విశదంగా, అంతేకాకుండా ద్వైతమునందు అద్వైతం ఏమిటి మొదలైనటువంటి ప్రమేయ విషయాలన్నింటినీ విశేష వివరణయందు రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.